Temper వాతం లడ్డు కోళ్ళలో వచ్చే వాత సమస్యలకి, కాళ్ళపొట్లకి, మేతలు తినపోయిన వాటికి ఈ వాతం లడ్డు ఉపయోగపడుతుంది. ఒక వాతం లడ్డు ధర కేవలం 20 రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపించడం అనేది జరుగుతుంది. కోళ్ళు సరిగా ఎసరకపోయినా కానీ ఈ వాతం లడ్డు బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో అదేవిధంగా టెంపర్ నాష్టా లడ్డు, ఈ టెంపర్ నాష్టా తయారీ లడ్డు ధర 999 రూపాయలు ఫర్ కేజీ. అదేవిధంగా పట్టా బలం లడ్డు, ఇది కూడా ఫర్ కేజీ 999 రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది అవైలబిలిటీ అనేది ఉందన్నమాట. కావాల్సిన వారు స్క్రీన్ పై నెంబర్ మన Babu tv నెంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా డీవార్మింగ్ ఒక్క ట్యాబ్లెట్లు అనమాట. పొట్టలో ఉన్న పురుగులన్నీ పడిపోతాయి వీటికి. సో ఈ ఒక్క ట్యాబ్లెట్ల ధర 50 ట్యాబ్లెట్లు 300 రూపాయలు మాత్రమే. అదేవిధంగా కోళ్ళకి మేతలకి, అదేవిధంగా నీళ్లు పెట్టుకోవడానికి స్టీల్ జగ్గులు అనమాట. వీటి ధర ఒక్కొక్క మగ్గు ధర 100 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు సంప్రదించగలరు. Thank you so much.